నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. దీప్లా నగర్ తండా వద్ద జల జీవన్ మిషన్ నిధుల ద్వారా సుమారు నాలుగు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు పాయింట్ ఇరవై లక్షల రూపాయలతో నలభై వేల లీటర్ల కెపాసిటీ కలిగిన ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం జరుగుతున్నది. ఈరోజు సంబంధిత శాఖల అధికారులతో కలిసి ఆ ఓవర్ హెడ్ ట్యాంకుల నిర్మాణ పనులను పరిశీలించిన గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు కొన్ని కారణాల వలన కొండపల్లి రైల్వే లైన్ వలన మరియు ఎన్ఎస్పి కాలువల వలన కొన్ని చోట్ల పైప్ లైన్ నిర్మాణ పనులు కాస్త ఆలస్యం అయిందని, వీలైనంత త్వరగా ఈ పనులను పూర్తి చేసి ఆగస్టు చివరికల్లా ఈ పనులను పూర్తి చేసి సెప్టెంబర్ నెల కల్లా కృష్ణా జలాలను ఏకొండూరు మండలాలకు అందే విధంగా చూస్తామని తెలపడం జరిగింది. కృష్ణా జలాలను ఏకొండూరు మండలాలకు అందిస్తే కిడ్నీ వ్యాధి సమస్యలు శాశ్వతంగా తొలగించవచ్చు అని ఈ సందర్భంగా తెలపడం జరిగింది. కృష్ణా జలాలను ఏకొండూరు మండలాలకు అందించేందుకు సహకరించిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు.
ఏకొండూరు మండలానికి కృష్ణానది జలాలు తీసుకొచ్చే ఒక మహాయజ్ఞం యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నట్టు అందరికీ తెలుసు. అందులో భాగంగానే ఈ ఏకొండూరు మండలంలో ఇట్లాంటి ఓవర్ హెడ్ ట్యాంక్స్ నిర్మాణంలో ఉన్నాయి. అలాగే ఎన్ఎస్పి ఎక్కడెక్కడైతే వస్తుందో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి సంబంధించిన కెనాలు, ఆ కెనాల్స్ మీద కూడా పైప్ లైన్స్ వేసుకొని నీటి సరఫరా కోసం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే రెండు ప్రధానమైన అడ్డంకుల వల్ల అనుకున్న దానికన్నా కాస్త ఆలస్యమైంది. ఒకటి కొండపల్లి దగ్గర రైల్వే ట్రాక్ నుంచి రైల్వే ట్రాక్ మీదుగా పైప్ లైన్కి సంబంధించిన పని, అలాగే ట్రాన్స్ఫార్మర్కి సంబంధించి విద్యుత్ శాఖ నుంచి అవసరమైన పరికరాలు, ట్రాన్స్ఫార్మర్ సమయానికి వాళ్ళు అందించలేకపోవటం వల్ల పదే పదే వాళ్ళ వెంటబడి దానికోసం పనిచేయటం వల్ల షెడ్యూల్ కన్నా ఒక నెల ఆలస్యంగా పని నడుస్తున్నట్టు అర్థమవుతుంది. మొత్తం మీద ఆగస్టు చివరికల్లా అన్ని పనులు పూర్తి చేసి సెప్టెంబర్లో గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలనేది మన ఎంపీ చిన్ని గారు, నేను గత కొద్ది నెలలుగా ఆలోచిస్తున్నాం. అందులో భాగంగానే పనుల్ని వేగవంతం చేయటం కోసం ఈరోజు అనేక ప్రాంతాల్లో ఉన్న ఈ నిర్మాణాలని, ఈ పనుల్ని నేను పరిశీలించడం జరిగింది. ఈ ఏకొండూరు మండలానికి అతిపెద్ద సమస్య అయినటువంటి కిడ్నీ సమస్య నుండి ప్రజల జీవితాల్ని కాపాడటం కోసం, ప్రజల ప్రాణాలని కాపాడటం కోసం కూటమి ప్రభుత్వం ఏర్పాటైన ఈ సంవత్సర కాలంలోనే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలు ఊపందుకున్నాయని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.